ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత, కేబుల్ ఆపరేటర్ల ఐక్యత,
ఖండించాలి. చట్ట వ్యతిరేక చర్యలను వర్ధిల్లాలి.
కేబుల్ ఆపరేటర్ల ఐక్యత. విద్యుత్ శాఖ అధికారుల వైఖరి
న్యాయం జరగాలి.
కేబుల్ ఆపరేటర్లకు కేబుల్ ఆపరేటర్లకు విద్యుత్ అధికారుల వైఖరి
న్యాయం చేయాలి. న్యాయం నశించాలి. నశించాలి.
విద్యుత్ అధికారులు గా కే సిటీ కేబుల్ ప్రసారాలని కేవలం దురుద్దేశపూర్వకంగా కరెంటు స్తంభాల మీద విద్యుత్ ఘాతాలకి ప్రమాదాలకి కారణమవుతున్న నెపంతో ప్రత్యేకంగా సిటీ కేబుల్ వైర్లు మాత్రమే తొలగించినటువంటి విద్యుత్ అధికారుల వైఖరిని నిరసిస్తున్నాం. దానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, ఒక ప్ర కేబుల్ అది అదే కనుక నిజమైతే గుంటూరుకు చెందిన అన్ని నెట్వర్క్ల వైర్లు కూడా కట్ చేయాల్సి ఉంది. కానీ పర్టికులర్ ఒక ఒక కేబుల్ నెట్వర్క్ సంబంధించిన వైర్లు కట్ చేయటం అనేది కే అది చాలా దారుణమైన చర్య. అలాగే తప్పుడు ఇప్పుడు పోలీసులకి ఆపరేటర్ల మీద తప్పుడు ఆరోపణలు ఇస్తున్నారు. ఏమిటంటే పోలీసు ఆపరేటర్లే పైకెక్కి వైర్లు కట్ చేస్తున్నారనో, స్తంభాలు అనాథరైజ్డ్గా ఎక్కుతున్నారనో ఇచ్చేసేసి ఒక వేధింపు చర్యలు. ఇది స్వతహాగా విద్యుత్ అధికారులకు పుట్టిందా? వాళ్ళ వెనక ఎవరైనా ఉన్నారా? గత రెండు రోజులుగా పూర్తిగా గుంటూరులో మేజర్ నెట్వర్క్ అయిన రెండు వందల తొంభై మంది ఆపరేటర్లకు సంబంధించి రెండు లక్షలు మూడు లక్షల పైచిలుకు కనెక్షన్లు ఎవరికి కూడా టీవీలు లేకుండా చేయటం వెనక ఎవరున్నారు? ఇటువంటి విషయాన్ని ప్రత్యేకంగా మరి ఆల్రెడీ దీని మీద ఒక కోర్టు స్టే ఆర్డర్ ఉంది. రెండు ఇరవై తొమ్మిది నలభై ఏడు పదమూడు సున్నా ఇరవై ఒకటి రెండింటిలో కూడా కోర్టు స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా విద్యుత్ అధికారులు ఇంతగా బరితెగించి మీడియా ప్రసారాలని ప్రజలకు చేరకుండా అర్ధంతరంగా ఆపివేయటానికి విద్యుత్ అధికారులు బరితెగించి అవి ఆపరేటర్ల మీద తప్పుడు కేసులు బనాయించడాన్ని నిరసిస్తున్నాం. ప్రత్యేకంగా ముఖ్యంగా విద్యుత్ శాఖకు చెందినటువంటి డిఈ పంచుమర్తి శ్రీనివాసబాబు అనే వ్యక్తిని ఈ విషయం మీద కోర్టు కంటెంప్ట్ ఆర్డర్ కింద డిటెన్షన్ చేసి సస్పెండ్ చేయాలనేది కేబుల్ ఆపరేటర్ డిమాండ్. ఈ విషయంపై ఆడు కోర్టు ఆర్డర్ ఉల్లంఘించినందుకు రేపు కోర్టుకు వెళ్ళటం, ఈ విషయం తదుపరి చర్యలకి ఉపక్రమిస్తున్నామని గుంటూరు కేబుల్ ఆపరేటర్ల సంఘం తరపున చెప్తాం.
ఇవాళ ఎందుకు పిలిచారు సార్ మిమ్మల్ని? ఇవాళ ఇప్పుడు ఎందుకు పిలిచారు?
ఇవాళ ఇందాక గత రెండు రోజులుగా కేబుల్ ఆపరేటర్లు, విద్యుత్ అధికారులు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కట్ చేసిన వాటిని రెండు రోజులు అయిపోయింది, రెజ్యూమ్ చేసుకుందామని, అదే వైర్లు కట్ అయిన వైర్లను అతుకులు వేసుకుందామని పైకెక్కిన వైర్లని విద్యుత్ అధికారులు కంప్లైంట్ మేరకు మీరు వైర్లు కట్ చేస్తున్నారు, స్తంభాలు అనాథరైజ్డ్గా ఎక్కుతున్నారని పోలీసు వాళ్లకు ఉన్న సమాచారం మేరకు వాళ్ళు విద్యుత్ శాఖ అధికారులు ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ మేరకు పిలిచామని పోలీసు వారు చెప్పారు. పోలీసులు వాళ్ళకి పోలీసులకు వివరణ ఇచ్చిన మీదట మేము విద్యుత్ వైర్లు కట్ చేయడానికో ఇంకో దానికే ఎక్కలేదు. మేము రెజ్యూమ్ చేసుకోవడానికి వెళ్ళిన మీదట వారు వీళ్ళందరినీ వాళ్ళని విడుదల చేయడం జరిగింది. కేసులు అయితే ఏం కట్టలేదు, పోలీసులు సహకరించారు. కానీ విద్యుత్ శాఖ అధికారులు ఈ రకంగా కేబుల్ ఆపరేటర్లను ఇబ్బంది పెట్టడం అనేది విషయాన్ని రేపు కోర్టులో లంచ్ మోషన్లో దీన్ని కంటెంట్ ఆఫ్ the court కింద మూవ్ చేయడానికి సిటీ కేబుల్ ఆపరేటర్లు తయారయ్యారని మాత్రం సభ మీకు పత్రికా ముఖంగా వినియోగించుకుంటున్నాం.
ఆపరేటర్లకు వస్తే బెదిరింపులు కాల్స్ ఏమన్నా వస్తున్నాయి?
తమ కేబుల్ ఆపరేటర్ మాత్రమే తీసుకోవాలి, తమకు సంబంధించిన నెట్వర్క్ మాత్రమే వేయాలని పలు మందికి సంకేతం కచ్చినట్టు మా దగ్గరికే వస్తారనే ధీమాతో వాళ్ళు ఉన్నారు. అదే టైంలో చాలామందికి కూడా మా నెట్వర్క్లు వేయమనేటువంటి కాల్స్ వస్తున్నాయి. బెదిరింపు కాల్స్ ఏమి లేదు, నీవు ఉన్న నెట్వర్క్ వదిలేసి నాకు నా కేబుల్ నెట్వర్క్ వాడుకోమనేది వాళ్ళ వాదన, లేకపోతే మా మా అధికారం చూపిస్తామనేది వాళ్ళ వర్షను. అంతకు మించి ఏమి లేదు. ఏ ఏ కేబుల్ నెట్వర్క్ వేయటానికైనా గుంటూరు కేబుల్ ఆపరేటర్ సిద్ధం, ఎవరైనా ఒకటే. కాకపోతే నాణ్యతా ప్రసారాలు కస్టమర్కి నచ్చినటువంటి సరుకు ఇవ్వడానికి ఏ వ్యాపారస్తుడైనా ఇష్టపడతాడు. దానికి తగ్గట్టు మీ స్టాండర్డ్ ఉంటే ఆటోమేటిక్గా వినియోగదారుడు అడిగితే కేబుల్ ఆపరేటర్ తప్పకుండా ఇస్తాడు. అది సిటీ కేబుల్కి కొమ్ము కాయట్లేదు, ఇంకోటికి కొమ్ము కాయాల్సిన అవసరం లేదు. రెండు వందల తొంభై ఐదు మంది గత ముప్పై ఏళ్ళుగా బతుకుతున్నారు. ఆ వృత్తిని దెబ్బతీ